Hello everyone, welcome back to my channel TR Learners. చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఆ కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇవ్వటం కుదరట్లేదు. అందుకని అన్నిటికీ కలిపి ఒకటే వీడియో అయితే చేసి పెడుతున్నాను. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి ఒకవేళ నేను ఆన్సర్ ఇచ్చు అంటే రిప్లై ఇచ్చున్నా సరే ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఎవరెవరైతే కామెంట్స్ ఇచ్చారో వాళ్ళు చూడండి. అదేవిధంగా వాళ్ళు అడిగిన డౌట్స్ మీకు కూడా వస్తూ ఉంటాయి కదా, కాబట్టి అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంతకుముందు మీరు రాసిన క్వశ్చన్ పేపర్స్ని పిక్స్ తీసి ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయమంటే కొంతమంది సెండ్ చేశారు. చాలా thank you, చాలా చాలా thanks అండి. ఎందుకంటే అవి నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి యూజ్ అవుతాయి. మీరు సెండ్ చేయడం వల్ల మీకేంటి యూజ్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ అలాగే వేరే వాళ్ళు అనుకుంటే ఈరోజు మీకు ఏవైతే క్వశ్చన్ పేపర్స్ నేను అప్లోడ్ చేయడం వల్ల మీరు చదువుకున్నారో అవి మీకు యూజ్ అయ్యాయి కాదు కదా. కాబట్టి అలా ఆలోచించకుండా మీరు మీ క్వశ్చన్ పేపర్స్ని సెండ్ చేస్తే అవి వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి. వేరే వాళ్ళు సెండ్ చేసిన క్వశ్చన్ పేపర్స్ మీకు యూజ్ అవుతాయి. కాబట్టి మీ దగ్గర ఉన్న ప్రతి క్వశ్చన్ పేపర్ని ఫొటోస్ తీసి సెండ్ చేయటం వల్ల అందరికీ యూజే తప్ప ఎటువంటి లాస్ ఉండదండి. ఓకే, మనం ఇప్పుడు కామెంట్స్ చూద్దాం. చరిత తిప్పిరెడ్డి గారు కమెంట్ చేశారు, మ్యామ్ ఓపెన్ రెగ్యులర్ వాళ్ళకి ఒకే రోజు ఎగ్జామ్ ఉంటుందా అండ్ సేమ్ క్వశ్చన్ పేపర్ ఉంటుందా అని అడిగారు. ఓపెన్ 10th కానీ ఓపెన్ ఇంటర్ కానీ అది రెగ్యులర్ అనేది సేమ్ ఉండదండి. ఇంకా సేమ్ టైం అంటారా, అది బోర్డ్ డిసైడ్ చేస్తుంది. చాలా వరకు సేమ్ ఉండదు. ఓకేనా? మనకి రెగ్యులర్ వాళ్ళకి తొందరగా ఎగ్జామ్స్ అయిపోతాయి, ఓపెన్ వాళ్ళకి తర్వాత అవుతాయి అన్నమాట. ఓకేనా? రెగ్యులర్ వాళ్ళకి కంప్లీట్ అయిన తర్వాత ఓపెన్ వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతాయి. అండ్ అలాగే సేమ్ క్వశ్చన్ పేపర్ ఉంటుందని అడిగారు కదా, సేమ్ క్వశ్చన్ పేపర్ ఉండదండి. సిలబస్ కూడా చాలా వరకు కొంచెం అంటే ఎలా చెప్పాలంటే ఇప్పుడు 10th వరకు ఒక బేస్ ఒక సిలబస్ ఉంటుంది కదా, దాంట్లోంచి కొన్ని లెసన్స్ అయితే మీకు సేమ్గా అనిపిస్తాయి తప్ప యాజ్ it is అదే సిలబస్ అదే క్వశ్చన్ పేపర్స్ అయితే మీకు ఉండదు. ఓకేనా? అండ్ అలాగే ఇప్పుడు లాంగ్వేజెస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ వీటిలో గ్రామర్ అనేది రెగ్యులర్ వాళ్ళకైనా ఓపెన్ వాళ్ళకైనా ఎవరికైనా సేమ్గానే ఉంటుందండి. ఓకేనా? అంతేగాని క్వశ్చన్ పేపర్ అయితే యాజ్ it ఈస్గా రెగ్యులర్ వాళ్ళకి, అంటే ఇప్పుడు మనకన్నా ముందు రెగ్యులర్ వాళ్ళు ఎగ్జామ్ రాసేసారు అనుకుందాం, వాళ్ళ క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చి మేము చదువుకోవచ్చా అని చెప్పేసి అడిగితే వాళ్ళకి మీకు సేమ్ ఉండదు. ఓకేనా? ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ఎవరో కమెంట్ చేశారు, ఇక్కడ నేమ్ అయితే కనపడట్లేదు. Teacher please help me English class please teacher online I have 3 backlogs అని చెప్పేసి పెట్టారు. ఏ క్లాసెస్ అంటే ఏ సబ్జెక్ట్స్ చెప్పాలనుకుంటున్నారు? ఇంగ్లీష్ ఒకటేనా? అంటే 3 బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పేసి పెట్టారు. అంటే ఆ 3 సబ్జెక్ట్స్ ఏంటి? ఆ 3 లాంగ్వేజెసా లేకపోతే సబ్జెక్ట్సా ఏంటి? ఇంటరా 10thా? ఒకవేళ ఇప్పుడు మీరు 10th వీడియోకి పెట్టారు కాబట్టి నేను 10th అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఆల్రెడీ 10th English, maths, Telugu అండ్ కొన్ని social lessons, 1 or 2 science lessons కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏ సబ్జెక్ట్స్ ఏ లెసన్స్ కావాలి, ఏవి అర్థం కావట్లేదు అనేది మీరు పర్టికులర్గా కామెంట్ చేసినట్లయితే ఒకవేళ నా ఫ్రీ టైంలో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఆల్రెడీ ఇంగ్లీష్ క్లాసెస్ అయితే కొన్ని లైవ్ క్లాసెస్లో ఉన్నాయి. అండ్ అలాగే కొన్ని ఏమో నార్మల్గా వీడియోస్ చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శివారెడ్డి గారు కమెంట్ చేశారు, మ్యామ్ అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు నా ఆధార్ కార్డులో మదర్ నేమ్ ఉంది, బై మిస్టేక్ చేంజ్ అయ్యింది, బట్ ఆల్ సర్టిఫికెట్స్లో మా ఫాదర్ నేమ్ ఉంది, వెరిఫికేషన్ అప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి కమెంట్ చేశారు. ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు ఓపెన్ డిగ్రీలో వాళ్ళు మోస్ట్ చూసేది ఏంటంటే మీ 10th certificate చూస్తారండి. ఇంటర్ది కూడా వాళ్ళు పెద్ద కన్సిడర్ చెయ్యరు. ఓకేనా? ఫస్ట్ అయితే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే 10th certificate. ఆ 10th certificate ఏదైతే ఉంటుందో దాంట్లో ఏ మిస్టేక్స్ లేకుండా ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నేను చదివేటప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కదా ఆధార్ కార్డులో రాంగ్ ఉందని, నా 10th సర్టిఫికేట్లో మా ఫాదర్ పేరు కరెక్ట్గానే ఉంది అండ్ నా ఆధార్ కార్డులో మా ఫాదర్ పేరు మిస్టేక్ ఉందన్నమాట. ఓకేనా? అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్కి అయితే ఏం కాదు, ఎందుకంటే మనం ఆధార్ కార్డుకి మనకి నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ సరిపోతుంది అనమాట. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఏం కాదు. బట్ చెప్తున్నాను అనుకోకపోతే ఏదన్నా మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు మనం ఆధార్లో చేంజెస్ చేసుకోవచ్చు కదా ఏమైనా మిస్టేక్స్ ఉంటే. ఇలా ఎగ్జామ్కి అంటే అడ్మిషన్స్కి ఇంకా 1 or 2 days ఉన్నప్పుడు ఇలా అడగటం కన్నా అలా మీకు మిస్టేక్ ఉంది అని అనిపించినప్పుడు మీరు ముందుగానే చేంజ్ చేసుకొని ఉంటే బాగుండేది. ఇంకా శివారెడ్డి గారు ఇంకా ఏం కామెంట్ చేశారంటే, BSc computer science or BCA 2 గ్రూప్స్లో ఏం తీసుకోవాలో చాలా కన్ఫ్యూజ్గా ఉంది, ప్లీజ్ మ్యామ్ కొంచెం హెల్ప్ చేస్తారా, సబ్జెక్ట్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్తారా వెబ్సైట్లో, అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ 31 లోపు చేయాలా లేదా చేస్తే ఒరిజినల్ కావాలా, జస్ట్ వెరిఫై చేస్తారా లేకపోతే వాళ్ళు సర్టిఫికేట్స్ తీసుకుంటారా, ప్లీజ్ మ్యామ్ కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి పెట్టారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఆల్మోస్ట్ నా వీడియోస్లో నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ గురించి మాత్రమే చెప్తూ ఉంటాను. ఎందుకంటే నాకు అదొకటి మాత్రమే కంప్లీట్ డీటెయిల్స్ తెలుసు. ఓకే, నేను పీజీ అక్కడే చేశాను కాబట్టి నాకు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసు కాబట్టి. అండ్ అలాగే దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ నేను వెబ్సైట్లో సెర్చ్ చేస్తూ ఉంటాను, మళ్ళీ మీకు చెప్తూ ఉంటాను కాబట్టి. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు అడిగింది ఏంటి, బీఎస్సీ బీసీఏ అని అడిగారు కదా, అక్కడ బీసీఏ అనే గ్రూప్ ఉందో లేదో అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు బీఏ, బీకామ్, బీఎస్సీ ఈ 3 గ్రూప్స్ మాత్రమే ఓపెన్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నాయి. ఓకేనా? బీసీఏ అనేది లేదని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంతకుముందే ఆల్రెడీ మీకు బీఎస్సీనా బీసీఏనా అని చెప్పి మీరు కమెంట్ చేసినప్పుడు ఆల్రెడీ నేను ఇంతకుముందే ఆన్సర్ చెప్పాను. బీఎస్సీ కంప్యూటర్స్ తీసుకోవాలి అని అనుకుంటే బీఎస్సీ బెటర్ అని ఇంతకుముందు చెప్పాను నేను. ఓకేనా? అండ్ అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి అడిగారు కదా, ఈ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ ఫస్ట్ ఏం అవసరం లేదు.
ఎప్పుడైతే మీరు జాయిన్ అయ్యి మీరు కాలేజెస్కి ఫస్ట్ వెళ్తారో మీ స్టడీ సెంటర్కి, ఆ రోజు మాత్రం మీరు ఆధార్ కార్డు కానీ మీ స్టడీ సర్టిఫికేట్స్ కానీ అవన్నీ కూడా ఒరిజినల్స్ తీసుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత జస్ట్ వాళ్ళు చెక్ చేసి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మళ్ళీ మీకే ఇచ్చేస్తారు. కానీ వాళ్ళు జిరాక్స్ అయితే తీసుకుంటారు. 2 కాపీస్ కానీ 4 కాపీస్ కానీ అడుగుతూ ఉంటారు నార్మల్గా ఒక్కొక్కటి. అంతేగాని ఒరిజినల్స్ అయితే వాళ్ళు తీసుకోరు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మనం ప్రైవేట్ కాలేజెస్లో కానీ వాళ్ళు మన సర్టిఫికేట్స్ అన్నీ అక్కడ పెట్టేసుకునేదాను, తర్వాత మన డిగ్రీ కానీ సమ్వాట్ ఇంటర్ కానీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అన్ని సర్టిఫికేట్స్ మనకి ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే అలా ఉండదన్నమాట. అవి మనకు ఉన్నాయా లేదా అని జస్ట్ వాళ్ళు ఒకసారి మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ని చెక్ చేసి మళ్ళీ మనకే ఇచ్చేస్తారు. ఓన్లీ జిరాక్స్లు మాత్రమే తీసుకుంటారు. వాళ్ళు అంతమంది ఓపెన్ అంటే చాలామంది రాస్తూ ఉంటారు, చాలా చాలా సెంటర్స్లో రాస్తూ ఉంటారు, చాలా స్టడీ సెంటర్స్ ఉంటాయి. వాళ్ళు అవన్నీ ఎక్కడ గ్యాదర్ చేయలేరు కదా, అంటే జాగ్రత్తగా దాచిపెట్టలేరు కదా. కాబట్టి ఎటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళు తీసుకోరు. ఓకేనా? ఫస్ట్ మీరు వెబ్సైట్లో అప్లోడ్ చేసేటప్పుడు మీకు అక్కడ డీటెయిల్స్ అడుగుతుందన్నమాట. పీడిఎఫ్ ఫామ్లో చేయాలా ఇట్లా అని చెప్పేసి అడుగుతుంది. అక్కడ ఏవే సర్టిఫికెట్స్ అయితే అది మస్ట్ అండ్ should అని అడుగుతుందో అవి మాత్రం మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఒరిజినల్ సర్టిఫికెట్స్ అయితే మీరు ఎక్కడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. చరిత తిప్పిరెడ్డి గారు కమెంట్ చేశారు. ఈ కమెంట్ నాకు అర్థం కావట్లేదు. వామ్మో క్వశ్చన్స్ ఒక్కటి కూడా రాలేదు మ్యామ్ అంటే మీకు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ రాలేదని అడుగుతున్నారా, లేకపోతే మీరు ఏం అడిగారో నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ కూడా నేను ఏ రిప్లై ఇవ్వకుండా ఉన్న కామెంట్స్ అన్నమాట. రిప్లై ఇచ్చిన కామెంట్స్ కూడా ఇప్పుడు చూద్దాం. అంటే జస్ట్ వన్ వర్డ్లో రిప్లై అయితే ఇచ్చేసాను. చరిత తిప్పిరెడ్డి గారు కామెంట్ చేశారు, thank you ma'am, మిగతా సబ్జెక్ట్స్ కూడా ఛానల్ ఏదైనా ఉంటే బాగుండు మ్యామ్, వర్క్ చేసుకుంటూ వినొచ్చు, thank you so much ma'am, please continue చేయండి, మీ వీడియోస్ చాలా యూజ్ అవుతున్నాయి అని అన్నారు. Thank you so much అండి. బట్ కాకపోతే నాకు టైం సరిపోవట్లేదు వీడియోస్ చేయటానికి, బట్ నేను ట్రై చేస్తున్నాను. ఎగ్జామ్స్ అప్పుడు కొంచెం ఎక్కువ టైం తీసుకొని చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ కొన్ని లెసన్స్, ఆల్మోస్ట్ అన్ని లెసన్స్ తెలుగులో అయితే ఆల్మోస్ట్ అన్ని లెసన్స్ కంప్లీట్ అయిపోయాయి. మ్యాథ్స్లో కొన్ని చాప్టర్స్, ఇంగ్లీష్లో కొన్ని లెసన్స్ ఇట్లా చెప్తూ ఉన్నాను. అవి వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇంకా ఏదైనా పర్టికులర్గా ఏదైనా మాకు ఇది అర్థం కావట్లేదు, ఈ లెసన్ అర్థం కావట్లేదు, ఈ సమ్ అర్థం కావట్లేదు, ఈ టాపిక్ అర్థం కావట్లేదు అని చెప్పేసి ఎవరికన్నా ఆ విధమైన డౌట్స్ ఉంటే మీరు పర్టికులర్గా దాన్ని మెన్షన్ చేసి కామెంట్ చేసినట్లయితే ఒకవేళ నాకు వీలైతే నేను నెక్స్ట్ అదే టాపిక్ మీద వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? శివారెడ్డి గారు కామెంట్ చేశారు, ma'am Ambedkar open university open degree admissions last date 31 కదా, ఎక్స్టెండ్ చేస్తారా అని చెప్పేసి అడిగారు. మోస్ట్లీ ఏంటంటే చేస్తే పెనాల్టీ ఎక్స్ట్రా అమౌంట్ ఎంత ఉంటుందని చెప్పేసి అడిగారు అనమాట.
ఇక్కడ ఏంటంటే అండి, ఓపెన్ డిగ్రీ అడ్మిషన్స్ అనేవి ఫస్ట్ ఒక 1 మంత్ అయితే మనకు ఓపెన్ ఉంటుంది. అంటే ఫస్ట్ స్టార్టింగ్ 1 మంత్ చేస్తారు. తర్వాత ఓపెన్ అంటే ఏంటి, ఆల్మోస్ట్ రెగ్యులర్ వాళ్ళు కానీ లేదంటే ఓపెన్లో చదివిన వాళ్ళు కానీ అందరూ కూడా మళ్ళీ జాయిన్ అవ్వాలనుకుంటూ ఉంటారు కదా. కాబట్టి మళ్ళీ ఇంకొక 1 మంత్, మళ్ళీ ఇంకొక 1 మంత్ దాదాపుగా 2 మంత్స్ ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారనమాట చాలా చాలా ఇయర్స్లో. ఓకేనా? లాస్ట్ ఇయర్ కూడా మనకి జాన్లో స్టార్ట్ అయితే మార్చ్ ఏప్రిల్ వరకు కూడా అడ్మిషన్స్ అనేవి కంటిన్యూ అయ్యాయి విత్ ఎక్స్ట్రా అమౌంట్, అంటే ఫైన్ అమౌంట్ 200 అనమాట. ఓకేనా? ఫస్ట్ అంటే ఇప్పుడు మనకి 31 ఆగస్ట్తో నార్మల్గా అడ్మిషన్స్ కంప్లీట్ అయిపోతున్నాయి కదా, ఆ తర్వాత ఒక 50 కానీ 100 కానీ ఇట్లా అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతారు. ఒక 10 డేస్కి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా, ఇంకొక 1 మంత్ అంటే ఇంకొక 150 ఎక్స్ట్రా, ఇట్లా అమౌంట్ అయితే పెంచుకుంటూ పోతారు. ఒక 200 వరకు అయితే లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్ డేట్ వరకు 200 ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకున్నారండి. ఓకేనా? ఎక్స్టెండ్ అయితే తప్పకుండా చేస్తారు. మరి వెబ్సైట్లో కనపడట్లేదని చెప్పేసి మెసేజ్ చేశారు కదా, అదేంటంటే ఇప్పుడు ఆల్రెడీ నార్మల్గా అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అదైతే ఇప్పుడే ఉండదు. 31 ఆగస్ట్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళీ వెబ్సైట్లో కనపడుతుంది. చరిత తిప్పిరెడ్డి గారు కామెంట్ చేశారు, ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్ లెసన్ నేమ్ కూడా అని చెప్పేసి. ఆల్రెడీ మళ్ళీ వీడియో చేశాను, అది కంప్లీట్ అయిపోయింది. మ్యాథ్స్ ఎగ్జామ్ ఏ డేట్కి ఉంటుంది అని చెప్పేసి భవానీ పొద్దార్ గారు కమెంట్ చేశారు. అంటే ఇంకా టైం టేబుల్ అయితే అనౌన్స్ చేయలేదు. చేసిన తర్వాత మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. పర్ సబ్జెక్ట్కి ఎగ్జామ్ ఫీ ఎంత ఉంటుంది అని చెప్పేసి అడిగారు భవానీ పొద్దార్ గారు. 10th వాళ్ళకైతే 100 రూపీస్ ఉంటుందండి, ఇంటర్ వాళ్ళకైతే 150 ఉంటుంది. అండ్ అవి నార్మల్ సబ్జెక్ట్స్కి అయితే థియరీ ప్రాక్టికల్స్కి అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మీరు ఏంటంటే ఒకసారి మీరు రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేస్తే ఏ సబ్జెక్ట్ అనేది మీరు అక్కడ ఓపెన్ చేస్తారు కదా, అక్కడ మీకు దాని పక్కనే కనపడుతుంది అనమాట. ఆల్రెడీ ఇది కూడా వీడియోలో చేసి పెట్టాను, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. రాజేశ్వరి గారు కమెంట్ చేశారు, paper with all lessons explain చేయండి అని చెప్పేసి. ఓపెన్ ఇంటర్ టాస్ తెలుగు అండి, ఓపెన్ ఇంటర్ టాస్ తెలుగు 2024 క్వశ్చన్ పేపర్కి కమెంట్ చేశారు. ఆల్రెడీ అన్ని లెసన్స్ కాదు, కొన్ని లెసన్స్ అయితే ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసేసానండి. గ్రామర్ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేసాను, ఓకే నా పార్ట్ బి పార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ పేపర్ అంటారా, పేపర్ కూడా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ పెట్టాను. పేపర్లో కొన్నిటికి మాత్రమే ఆన్సర్ చేశాను, కొన్నిటికి ఏంటంటే ఆల్రెడీ మనం వీడియోలో చేసాం కాబట్టి ఆల్రెడీ ఛానల్లో ఉంది అని చెప్పేశానండి. తర్వాత జే అనే పేరుతో ఎవరో కమెంట్ చేశారు, ఇండియన్ కల్చర్ చెప్పండి మేడం అని చెప్పేసి అడిగారు. ఇండియన్ కల్చర్ అంటే ఇప్పుడు నేను నార్మల్గా ఇండియన్ కల్చర్ అంటే భారతీయ సంస్కృతి మరియు వారసత్వం ఏదైతే ఉందో మనకి సబ్జెక్ట్, అది నేను ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే, అంటే ఎపోస్ వాళ్ళకైతే లెసన్స్ 1 by 1 అయితే చెప్పుకుంటూ పోతున్నానండి. మీరు టాసా లేకపోతే ఎపోసా అనేది నాకు తెలీదు. మీరు ఏ వీడియో కింద అయితే కమెంట్ చేశారో అది మాత్రం ఎపోస్ వాళ్ళది. ఆల్రెడీ దాంట్లో 3-4 లెసన్స్ అయితే కంప్లీట్ చేశాను. అదేవిధంగా మిగతా లెసన్స్ కూడా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. యతిరాజుల మాధురి గారు కామెంట్ చేశారు, ప్లీజ్ సెండ్ జానపద విజ్ఞానం పేపర్ అని. ఎగ్జామ్ ఈ రోజుకి అయిపోయిందో లేదో ఇంకా నాకు తెలియదండి. ఆల్రెడీ నా దగ్గర ఏవైతే క్వశ్చన్ పేపర్స్ అవైలబుల్లో ఉన్నాయో అవన్నీ కూడా అప్లోడ్ చేసేసాను. అండ్ ఇంకా ఏంటంటే మీకు ఇప్పుడు MA first year and second ఇయర్లో ఉండే 5 5 సబ్జెక్ట్స్, టోటల్ 10 సబ్జెక్ట్స్ కూడా, అంటే 10 పేపర్స్ కూడా అన్నీ అప్లోడ్ చేసేసానండి. అన్ని ఛానల్లోనే ఉంటాయి, జాగ్రత్తగా మీరు చూసుకున్నట్లయితే మీకు అందులోనే కనపడతాయి. ఓకేనా? మొహమ్మద్ సిరాజ్ గారు కామెంట్ చేశారు, thanks ma'am అని చెప్పేసి. Welcome అండి. కల్పన గారు, madam Doctor BR Ambedkar Open University Hyderabad MA economics 5 సబ్జెక్ట్స్వి important question videos madam అని చెప్పేసి అడిగారు. ఏంటంటే అండి, నా దగ్గర ఓన్లీ తెలుగు పేపర్స్ మాత్రమే ఉన్నాయి. అవి నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. నా దగ్గర ఎటువంటి వేరే సబ్జెక్ట్స్ ఏవీ లేవు కాబట్టి నేను అవి ఏవి చెప్పలేను. అండ్ అలాగే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటారా, టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఓన్లీ మీ స్టూడెంట్స్కి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మీ అడ్మిషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాని ద్వారానే మీరు టెక్స్ట్ బుక్స్ని ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు పీడిఎఫ్ రూపంలో. ఏ విధంగా అయితే నేను 10thవి ఇంటర్వ్యూ డౌన్లోడ్ చేస్తున్నానో ఆ విధంగా అప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఇక్కడ అటువంటి ఆప్షన్ అయితే నాకు లేదండి. అండ్ అలాగే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే క్వశ్చన్ పేపర్స్ అడుగుతున్నారో అదే విధంగా వేరే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీ ఎకనామిక్స్ పేపర్స్ని నాకు సెండ్ చేయాలని నేను అడుగుతున్నాను. ఒకవేళ మీకు వీలైతే మీరు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీ సబ్జెక్ట్స్ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫొటోస్ తీసి ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు సెండ్ చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ వాళ్ళకన్నా యూజ్ అవుతాయండి. దుర్గా ప్రసాద్ గారు కమెంట్ చేశారు, ఇంటర్మీడియట్ కాలేజ్లో 75% అటెండెన్స్ ఉండాలి అన్నారు. 75% అంటే నేను ఆగస్ట్ 5న జాయిన్ అయ్యాను కాబట్టి ఆగస్ట్ 5th నుండా 75% క్యాలిక్యులేట్ చేస్తారా, లేకపోతే college starting date June 1 నుండి క్యాలిక్యులేట్ చేస్తారా అని చెప్పేసి అడిగారు. మీరు ఏ డేట్కి జాయిన్ అవుతున్నారు అనేది అక్కడ మనకి లెక్కలోకి రాదండి. కాలేజ్ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందో దాని నుంచి మాత్రమే కౌంట్ చేస్తారు. ఓకేనా? మీరు లేటుగా జాయిన్ అవ్వటం అనేది అది మీ మిస్టేక్ కదా, అంటే మనదే ఫాల్ట్ కదా. కాబట్టి కాలేజ్ జాయినింగ్ డేట్ నుంచి మాత్రమే కౌంట్ చేసి 75% అటెండెన్స్ అయితే తీసుకుంటారనమాట. ఓకేనా? Same comment. Raj Kumar Boini గారు కమెంట్ చేశారు, నమస్తే మేడం, మీ దగ్గర MA Telugu second year question papers 2023 year కానీ 2024 కానీ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు.
ఆల్రెడీ నా దగ్గర ఏవైతే ఉన్నాయని చెప్పానో ఆ పేపర్స్ అన్నీ అప్లోడ్ చేసేసానండి. ఇంకా వేరే పేపర్స్ అయితే ఇంకేం లేవు నా దగ్గర. చరిత తిప్పిరెడ్డి గారు కామెంట్ చేశారు, హాయ్ అక్క, సిఈసి గ్రూప్లో అసలు ఏమేం సబ్జెక్ట్స్ ఉంటాయి, మీరు ఓన్లీ తెలుగే ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి అడిగారు. సిఈసి గ్రూప్లో సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఉంటాయండి. కానీ మనం ఓపెన్లో చదువుతున్నాం కాబట్టి మీకు ఈ మూడు సబ్జెక్ట్స్లోంచి వేరే సబ్జెక్ట్ కూడా చూస్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. తెలుగే ఎందుకు చెప్తున్నారంటే నేను ఎంఏ తెలుగు లిటరేచర్ చేశాను అండ్ నాకు తెలుగు మీద ఉండే గ్రిప్ అంటే తెలుగు బాగా వచ్చు కాబట్టి నేను దాన్ని ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మిగతా సబ్జెక్ట్స్ కూడా చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు పర్టికులర్గా ఆ సబ్జెక్ట్ ఆ డౌట్ కమెంట్ చేయొచ్చు. తెలుగు మాత్రమే చెప్తానని కాదు, మిగతా సబ్జెక్ట్స్ కూడా చెప్తాను. బట్ కాకపోతే ఏంటంటే మీకు ఏది అర్థం కావట్లేదో అదే చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఒకవేళ మీరు అడిగిన డౌట్ ఏదైతే ఉందో అది నాకు అర్థం కాకపోయినా సరే నాకు తెలిసిన మిగతా టీచర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని అడిగి మరీ నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకేనా? మాధవి పోతగాని గారు కమెంట్ చేశారు, ఓపెన్ ఇంటర్మీడియట్ బైపీసీ సబ్జెక్ట్స్ చెప్పండి మేడం అని చెప్పేసి కమెంట్ చేశారు. బైపీసీ నా సబ్జెక్ట్ కాదండి, అయినప్పటికీ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. బైపీసీలో కూడా మీకు ఇంగ్లీషు, ఫిజిక్స్, సారీ ఇంగ్లీషు, తెలుగు అనేది కామన్గా ఉంటాయి కాబట్టి మీరు అవి కూడా చదువుకోవచ్చు. ఎందుకంటే ఇంగ్లీషు అండ్ తెలుగు మాత్రం మన ఛానల్లో ఎప్పుడు కూడా ఫుల్ వీడియోస్ ఉంటాయండి. శరణు జంగం గారు కమెంట్ చేశారు, రోజు మీ వీడియోలు చూస్తున్నాను మేడం, ఈసారి సప్లిమెంట్లో పాస్ అవుతాను అనే నమ్మకం వచ్చింది మేడం, నా జీవితంలో ఒక్కసారైనా నమస్కరిస్తాను అని చెప్పేసి కామెంట్ చేశారు. అంత పెద్ద మాటలు అవసరం లేదండి. నా వీడియోస్ మీకు ఒక్కరికి కనీసం ఇంతమంది చూస్తున్నారు, ఒక 100 మంది చూస్తుంటే వాళ్ళలో ఒక్కరికైనా యూజ్ అవుతాయి అని నేను చేస్తూ ఉన్నాను. దీనివల్ల నాకు ఎటువంటి ఎలా చెప్పాలి అంటే లాభం కానీ ఇలాంటి ఆశలు అయితే ఇప్పటివరకు నాకు ఇంకా కలగలేదు. కాకపోతే ఏంటంటే నేను చదువుకున్నాను, కానీ ఆ చదువు నాకు ఎంతవరకు ఉపయోగపడుతుందో నాకు కూడా ఇంకా అర్థం కావట్లేదు. అయినప్పటికీ అది ఇంకెవరికైనా ఇంకొక్కరికైనా సరే ఉపయోగపడిందంటే అది నాకు చాలా పెద్ద అచీవ్మెంట్ అనే అనుకోవాలి. అందుకనే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. అవి మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి, ఎంతవరకు యూజ్ అవ్వట్లేదు అనే విషయం అయితే ఇంకా నేను ఇప్పటివరకు ఆలోచించలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నా వీడియోస్ అన్నీ నార్మల్గా ఉంటాయి. అంటే మళ్ళీ ఎడిటింగ్ చేయటం కానీ, ఏదైనా మిస్టేక్ చెప్తే అది కట్ చేసి మళ్ళీ మళ్ళీ చెప్పడం కానీ ఈ విధంగా అయితే ఉండవు. ఎందుకంటే డైరెక్ట్గా వీడియో తీస్తాను, వీడియోలో మాట్లాడతాను, డైరెక్ట్గా అప్లోడ్ చేసేస్తాను. ఎటువంటి ఎడిటింగ్స్ ఏమీ ఉండవు అన్నమాట. కాబట్టి ఎలా అంటే న్యాచురల్గా ఉంటాయి వీడియోస్. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ వచ్చినా సరే సారీ అని చెప్పేస్తే తప్ప దాన్ని కట్ చేసి మళ్ళీ చెప్పేది ఉండదు. మీకు యూజ్ అవుతున్నాయో లేదో అనే విషయం కూడా నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అయితే అవ్వట్లేదు. మీకు యూజ్ అవుతూ ఉన్నాయంటే మీరు వేరే వాళ్ళకి షేర్ చేస్తారు, వేరే వాళ్ళు కూడా ఆ వీడియోస్ చూసి వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. బట్ అలా జరగట్లేదని అనిపిస్తుంది. కనీసం ఒక్కరికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఆపకుండా కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నాను.
సత్యప్రసన్న గారు కమెంట్ చేశారు, హాయ్ మేడం, బ్రౌలో సెకండ్ ఇయర్ వన్స్ పాస్ అయ్యాక మార్క్ యాడ్ అవ్వడానికి సప్లిమెంటరీ రాయడానికి ఉంటుందా అని చెప్పేసి అడిగారు. మనకి డిగ్రీ లెవెల్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అయితే అటువంటి అవకాశం లేదని నాకు అనిపిస్తుంది. అంటే నేను చదివేటప్పుడైతే లేదండి, అలాంటి ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే మనకి హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఉంటాయి కదా, వాటిలో ఏదన్నా ఒక నెంబర్కి డయల్ చేసి మీరు కనుక్కోవచ్చు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే వాళ్ళు చెప్తారు. బట్ కాకపోతే ఏంటంటే కాల్ కనెక్ట్ అవ్వటం కష్టం, ఓకేనా. అది కూడా మీరు ఎప్పుడైతే క్లాసెస్ అంటే ఆఫీస్ అవర్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళు అక్కడ ఉంటేనే ఫోన్ లిఫ్ట్ చేస్తారనమాట. అంటే 10 తర్వాత 4, 5 లోపలే మీరు కాల్ చేయాల్సి వస్తుంది. మధ్యలో వాళ్ళు లంచ్ బ్రేక్ అలాంటి టైంలో కూడా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయరనమాట, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మినీ టీవీ రేణూస్ కిచెన్ వాళ్ళు ఇప్పటివరకు చాలా కామెంట్స్ పెట్టారు. అవన్నీ thank you madam అని చెప్పేసి thank you so much అని పెట్టారు. మీకు కూడా చాలా thank you అండి నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నందుకు. రవిశంకర్ గారు మేడం మ్యామ్ your videos help అని చెప్పేసి పెట్టారు, చాలా thanks అండి. Ma'am your videos help a lot of students, I'm damn sure about it's lot of అని పెట్టారు. బొల్లు దొరబాబు గారు ఏపీలో డిగ్రీ క్లాసెస్ ఎప్పటి నుంచి అక్క నీకు తెలుసా అని చెప్పేసి పెట్టారు. ఏపీలో నేను ఉండేది టీఎస్లో అండి, కాబట్టి నాకు ఎక్కువ ఏపీ గురించి రెగ్యులర్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ తెలీదు. ఓపెన్ 10th open inter అయితే మాత్రమే తెలుసు, ఓకేనా. ఓకే, శరణు జంగం గారు అమ్మ ఓపెన్ సప్లిమెంటరీ ఫీజు ఎప్పుడు అని చెప్పేసి కమెంట్ పెట్టారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది, వీడియో కూడా చేశాను, జాగ్రత్తగా చూసుకోండి. ఓకే అండి, ఈ వీటన్నిటికీ ఆల్మోస్ట్ నేను రిప్లై ఇచ్చేసాను కాబట్టి ఈ వీడియో ఇంతటితో డిస్కంటిన్యూ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel.